హాయ్, హలో, నమస్తే. నా పేరు Naresh. మన క్రికెట్ రివ్యూస్ ఛానల్కి స్వాగతం. మరి ఈ నెల 22 నుంచి ఇంగ్లాండ్తో జరగబోయే T20 సిరీస్కి టీంని అయితే ఇండియన్ టీంని అయితే ప్రకటించింది. మరి సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్షిప్లో Axar Kumar vice captain, Axar Patel vice captain, Hardik Pandya అయితే వైస్ కెప్టెన్ కాదు ఇప్పుడు. మరి దీంట్లో మహమ్మద్ షమి మెయిన్ కంబ్యాక్ చేస్తుండు. World cup last India world cup ఓడిపోయిన అప్పటి నుంచి ఇప్పుడే మళ్ళీ కంబ్యాక్ చేస్తున్నాడు. మరి నితీష్ కుమార్ రెడ్డి కూడా ఛాన్స్ ఇచ్చారు దీంట్లో. మరి సేమ్ ఓపెనింగ్ సంజు శాంసన్ అయితే సేమ్ ఓపెనింగ్ పేరు అభిషేక్ శర్మతోని. అభిషేక్ శర్మకి మళ్ళీ అవకాశం వచ్చింది, మంచి అవకాశం ఇది. ఎందుకంటే కన్సిస్టెన్సీ ఆడలేదు అప్పుడప్పుడు హాఫ్ సెంచరీ కొట్టినప్పటికీ ఈసారి మరీ అవకాశం, అది కూడా ఇండియాలో ఆడుతారు కాబట్టి మంచి అవకాశం అభిషేక్ శర్మకి. అండ్ సంజు శాంసన్ తెలిసిందే, లాస్ట్ 5 మ్యాచ్లో 3 సెంచరీలు దుమ్ము దులిపేస్తున్నాడు. మరి నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్ తెలిసిందే, బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో రింకు సింగ్, తిలక్ వర్మ కూడా మంచి సౌత్ ఆఫ్రికాలో 2 సెంచరీలు మ్యాన్ ఆఫ్ the series తీసుకొని తిలక్ వర్మ కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఓవరాల్గా హార్దిక్ పాండ్యా ఇప్పుడు నితీష్ కుమార్ యాడ్ అయ్యిండు. మరి బౌలింగ్లో షమీ యాడ్ అయ్యిండు ఇప్పుడు, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా. మరి ఆల్రౌండర్లో అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ ఉన్నారు. ఇప్పుడు వాషింగ్టన్ సుందర్ యాడ్ అయ్యిండు. శివం దుబే లేడు, రిషబ్ పంత్కి అయితే ఛాన్స్ ఇవ్వలేదు, వన్డేలోకి ఇస్తుండొచ్చు వీళ్ళకు. జైస్వాల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్కి అయితే వన్డేలో ఆడతారు వీళ్ళు. T20 అయితే సక్సెస్ఫుల్గా ఉంది మన టీం అయితే, T20లో ఓడిపోలేదు, అన్ని వరల్డ్ కప్ నుంచి వరల్డ్ ఛాంపియన్స్ లాగానే ఆడుతున్నారు. మరి ఈ టీం అయితే సూపర్గా ఉంది. మరి ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఎవరికి రావచ్చు. స్పిన్నర్లు అయితే రవి బిష్ణోయ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తితో కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అందరు పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నారు. మరి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. మరి మెయిన్ మహమ్మద్ షమి కంబ్యాక్ చేసినాడు. మరి ఈ నెల 22 నుంచి T20 తర్వాత వన్డేస్. ఇంగ్లాండ్ టీం, మెయిన్ ఇంగ్లాండ్ టీంని కూడా తక్కువ అంచనా వేయకూడదు అసలు. T20లో వాళ్ళు కూడా బాగా ఆడతారు, కానీ టఫ్ ఫైట్. ఇప్పుడు మ్యాచెస్ బాగుంటాయి. ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా T20స్కి మాత్రం అంత వన్ సైడ్ ఏమి ఉండదు, బాగుంటాయి మ్యాచెస్. ఇండియాలో జరుగుతాయి, మంచి ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంకా మనకి స్టార్ట్ అవుతుంది, ఆల్మోస్ట్ IPL దగ్గరకు వస్తుంది. చాలా మంచి సిరీస్. మరి అప్డేట్, ఇలాంటి అప్డేట్, క్రికెట్ అప్డేట్స్, రివ్యూస్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.